9వ తేదీన ప్రాంతీయ హాస్పిటల్ నందు ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ పథకం కింద ఇక్కడికి విచ్చేసిన గర్భవతులందరికీ వెజిటేబుల్ రైస్, అరటిపండు, వాటర్ బాటిల్ సరఫరా చేస్తున్నాం. ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ శరీరం మేడం గారికి, ఈరోజు స్పాన్సరు బిఎస్ఆర్ స్కూల్ అధినేత నందిమంగళం బాలకృష్ణరాజు గారికి, జేఏసీ సభ్యులకు, వాళ్ళ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. అయితే బాలకృష్ణరాజు గురించి చెప్పాలంటే ఆయన ఎముకలేని చెయ్య. ఈ ప్రోగ్రామే కాదు, మూడో ఆదివారం ఇచ్చే కూరగాయలు కూడా స్పాన్సర్ చేస్తున్నారు. ఇంకా ఒకటి కూడా ఇవ్వండి, హాస్పిటల్ ప్రోగ్రామ్ అయినా కూరగాయల ప్రోగ్రామ్ అయినా ఇవ్వండి అని రాజా గారిని అడుగుతున్నారు. కానీ అవకాశం లేదని చెప్పారు. మేము ఒకసారి జిల్లా చెకుముకి టాలెంట్ ప్రధాన బహుమతులు పెట్టినప్పుడు ఆయన ఇచ్చిన ఆతిథ్యం కానీ, ఆయన చేసిన సరఫరా కానీ ఆ స్కూల్లో పెట్టినప్పుడు ఆయన స్కూల్ బస్సులన్నీ పెట్టాడు మాకు. ఆర్టీసీలో ఒక బస్సు, రైల్వే స్టేషన్ ఒక బస్సు, ఎక్కడ బస్సులు పెట్టి నలుమూలల నుంచి వాళ్ళని తీసుకొచ్చి ఆ స్కూల్లోకి తీసుకొచ్చాడు. ప్రోగ్రామ్ అయిన వెంటనే కూడా మళ్ళీ తెచ్చి అందరినీ ఆర్టీసీలో, రైల్వే స్టేషన్లో వెళ్ళి వాళ్ళకి ప్రయాణ వసతి కల్పించారు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ జనవిజ్ఞాన వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ విచ్చేసిన గర్భవతులకి చెప్పేది ఒకటే, మేము డాక్టర్ గారు సలహా తీసుకోండి. ఏదైనా బాగలేకుంటే డాక్టర్ కలవండి, ట్రీట్మెంట్ తీసుకోండి. చాలామంది అక్కడికి పోయి మండలు ఎంచుకోవటం, తాయితీలు ఎంచుకోవటం చేస్తున్నారనేది మా నోటీస్కి వచ్చింది. తాయితీ ఎంచుకున్న దానికి 500 రూపాయల చిల్లర కోసం వస్తున్నారంట. అన్నా మీరు చెప్పండి అంటున్నారు. మేమైతే మీకు ప్రతిసారి చెప్తున్నాం, మీరు ఇంకా ఆ మూఢనమ్మకాలు వదలటం లేదు. కాబట్టి దయచేసి ఆ మూఢనమ్మకాలను వదిలేసి ఏదైనా హెల్త్ సరిలేని వెంటనే డాక్టర్ గారు చూపించుకోండి. తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత నయమవుతుంది తప్ప ఈ మండలకి తాయితలకి ఏమి ఇది కాదు. మీరు ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యవంతమైన బేబీని డెలివరీ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రతి నెల ఈ ప్రధాన ఆసుపత్రిలో 9వ తేదీ ప్రధాన సురక్షిత మాతృత్వ అభియాన్ కింద గర్భవతులకి జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో భోజనాల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమం 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12వ సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మేము ఇన్ని సంవత్సరాలు జరుపుతున్నామంటే మాకు సహకరించే దాతలు వాళ్ళల్లో ఈరోజు నంది మండలం బాలకృష్ణరాజు గారు, ఈఎస్ఆర్ స్కూల్ అధినేత, ఆయన ఈరోజు ఈ ఈ భోజన సదుపాయం కల్పించడం జరిగింది. ఆయన గురించి మా ఉపాధ్యక్షులు చంద్రనారాయణ సార్ చెప్పారు. ఆయన మాకు ఏ ప్రోగ్రాం ఉన్నా కూడా అడగకపోయినా దానికి మేము ఇస్తాం, మేము ఇస్తాం అంటూ ముందుకు వస్తూ ఉంటాడు. మా జన విజ్ఞాన వేదికకి ఆయన చాలా వెన్నుదన్నుగా నిలబడి అనేక సహాయ సహకారాలు మాకు అందిస్తూ ఉంటారు. వాళ్ళకి ఆయనకి జన విజ్ఞాన వేదిక ధన్యవాదాలు తెలుపుకుంటుంది. అదేవిధంగా మాకు ఈ కార్యక్రమాన్ని ఇంత నిర్విఘ్నంగా జరపడానికి ఈ హాస్పిటల్ సిబ్బంది, ముఖ్యంగా మా సూపరింటెండెంట్ షరీనా మేడం గారు మాకు ప్రతి నెల ఇదే విధంగా ఎంతో సహకరిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. వారికి కూడా జన విజ్ఞాన వేదిక ధన్యవాదాలు తెలుపుకుంటుంది. ఈ జన విజ్ఞాన వేదిక తరఫున ఇక్కడికి వచ్చిన గర్భవతులందరికీ మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఎండలు అధికంగా ఉన్నాయని దాహం వేస్తుందని కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు. గర్భవతులుగా ఉన్నప్పుడు కూల్ డ్రింక్స్ దయచేసి తాగొద్దు. కూల్ డ్రింక్స్లో ఉండేవి అన్నీ కూడా రసాయన పదార్థాలు. అవి మీరు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు తాగితే హానికరం చేస్తాయే కానీ అవి మనకి ఎటువంటి లాభం చేకూర్చదు. తీయగా ఉండదని తాగినా కూడా ఆ తీయని పదార్థాలు కూడా రసాయన పదార్థాలే, చక్కెర, తేనె, బెల్లం ఉండవు దాంట్లో. కాబట్టి దయచేసి అలాంటివన్నీ కూల్ డ్రింక్స్ తాగకుండా మామూలు మజ్జిగ, నీళ్లు, కనీసం నీళ్లు తాగినా మంచిది. అలాంటివి తీసుకొని ఆరోగ్యమైన బిడ్డకు జన్మనివ్వాలని జన విజ్ఞాన వేదిక కోరుకుంటున్నాను.
జనవిజ్ఞాన వేదిక విజ్ఞాన అభివందనాలు. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ నందు 9వ తేదీ ఇక్కడికి వచ్చే గర్భవతులకి వారు పరీక్షలు చేసేదానికి టైం పడుతుంది కాబట్టి వారికి ఆహారం సప్లై చేయాలని చెప్పి హాస్పిటల్ వారి కోరిక మీద మా జనవిజ్ఞాన వేదిక అధ్యక్షుడు రాజా గారు గత 12 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా గర్భవతులకి మా జనవిజ్ఞాన సూచనలు మా సెక్రటరీ, మా వైస్ ప్రెసిడెంట్ చెప్పినట్టు మీరు కూల్ డ్రింక్స్ తాగొద్దు. కూల్ డ్రింక్స్ ఉండేదంతా యూరియా యాసిడ్స్ కాబట్టి అవి తీసుకుంటే బిడ్డకి హాని కానీ బాగా జరుగుతుంది కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి. అదేవిధంగా టీవీ సీరియల్స్, ఇప్పుడు వచ్చే టీవీ సీరియల్స్ అంతా ఎక్కువ విద్వేషాలు, ఏడుపులు ఎక్కువ చూపుతాయి. అవి చూసారంటే అదే ఫీలింగ్ మీ పిల్లలకు కూడా వాళ్ళ లక్షణాలు వస్తాయి. కాబట్టి మీరు ఆ సీరియల్స్ మానేసి ఆహ్లాదంగా, ఆనందంగా, విజ్ఞానంగా ఉండేటువంటి సీరియల్స్ని, ఆ కార్యక్రమాలు మాత్రమే చూసి హాయిగా ఉంటూ మన ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్ సూపరింటెండెంట్ గారు ఇచ్చే సూచనలు పాటిస్తూ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా మంచి పరిస్థితుల్లో బిడ్డకి జన్మ ఇవ్వాలని, దీనికి ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ కింద మీకు అనేక సౌకర్యాలు కలుగుతుంది కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లోనే మీరు డెలివరీ చేసుకునే అవకాశం ఉంది. ఆ విధంగా చేసుకుని తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని జనజ్ఞానం.
ఈరోజు ఈ ప్రోగ్రాం చేసిన అవకాశం కల్పించిన జన విజ్ఞాన వేదిక అధ్యక్షుడు రాజన్నకి, హాస్పిటల్ సూపరింటెండెంట్ మేడం సరీనా మేడం గారికి, అలాగే జన విజ్ఞాన వేదిక సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం నాకు సెప్టెంబరు, మార్చి 2 నెలలు అవకాశం ఇస్తారు ఈ ప్రోగ్రాంకి. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసిన జన విజ్ఞాన వేదిక సభ్యులందరికీను, అట్లాగే ఈరోజు స్పాన్సర్ అయినటువంటి విఎస్ఆర్ స్కూల్ అధినేత బాలకృష్ణరాజు సార్కి, అట్లాగే కూడి వచ్చిన అందరికీ, మీడియా ప్రతినిధులకి, మా స్టాఫ్కి, నర్సింగ్ సూపరింటెండెంట్ సువర్ణ సిస్టర్కి అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. ఇది ప్రతి నెల ఎంత చెప్పినా వీళ్ళ రుణం తీర్చుకోలేనిది. ఎందుకంటే మా హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్ చాలా పేదగా ఉంటారు. ఇటువంటి వాళ్ళ కోసం ప్రతి నెల, అంటే ఒక్క నెల కూడా క్రమం తప్పకుండా 11 సంవత్సరాలుగా వీళ్ళకి ఈ బిర్యానీ, వెజిటబుల్ బిర్యానీ, అరటిపండు, వాటర్ బాటిల్ అన్నీ అందజేస్తున్నారు. వీళ్ళకి వీళ్ళ కుటుంబాన్ని దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. అట్లాగే బాలకృష్ణరాజు సార్ గురించి ఇప్పుడే తెలిసింది, చాలా సేవా కార్యక్రమాలు చేస్తారని. కానీ ఏ చేసిన పుణ్యం ఏది కూడా వెనక్కి పోదు. ఎందుకంటే ఆ పుణ్యము మంచి కార్యాలన్నీ మనకు తోడుగా ఉంటాయి. ఎప్పుడు దేవుడు దాన్ని చూస్తూ ఉంటాడు. వాళ్ళ కుటుంబాన్ని దేవుడు ఇంకా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేదానికి దేవుడు నిండుగా ఆయుష్ ఆరోగ్యత ఇవ్వాలని కోరుకుంటున్నాను. అట్లాగే జన విజ్ఞాన వేదిక వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా పేషెంట్ మా గర్భవతులు ఇటు రావాలి. తర్వాత 9వ నెల పెట్టాక వారం వారం చెకప్కి రావాలి. నెల నెల వచ్చినప్పుడు రక్త పరీక్షలు చేయించుకోండి. ముందు ఫస్ట్ టైం వచ్చినప్పుడు అన్నీ చేయించేస్తారు రిజిస్ట్రేషన్ అప్పుడు. అది నెల నెల రక్తం చిన్న టెస్టే, రక్తం ఎంత ఉంది, షుగరు, యూరిన్, ఈ మూడే రొటీన్గా నెల నెల చేసేవి వేసుకోవాలి. ఎందుకంటే రక్తహీనత చాలా ఇంపార్టెంట్. మీరు అది తల్లిగా డెలివరీ అప్పుడు మా మామూలు కాన్పు అయితే అర లీటర్తే 1 లీటర్ బ్లడ్ పోద్ది. ఆ బ్లడ్ పోయినప్పుడు మీరు నిలదొక్కుకోవాలంటే ముందు నుంచి మీ హెచ్బి లెవెల్ని, అంటే మీ ఐరన్ శాతాన్ని పెంచుకోవాలి. పెంచుకోవాలంటే మంచి ఆహారము, మీ అంగన్వాడీలో ఇచ్చేది పాలు, గుడ్డు, ఆకుకూరలు, పండ్లు, ఆ బాదము, చిక్కీలు అన్నీ మీరే తినాలి. ఇంట్లో వాళ్ళకి పిల్లలకి పెట్టకూడదు. ఎందుకంటే మీరు బాగుండాలి, మీ కడుపులో ఉన్న బిడ్డ బాగుండాలి. బయట ఉన్న వాళ్ళకి ఏదో ఒకటి తింటారు, మీరు క్షేమంగా ఉండాలంటే ఇవన్నీ మంచి ఆహారం తీసుకోవాలి. రెగ్యులర్ చెకప్కి రావాలి, డాక్టర్లు చెప్పినట్టు ఫాలో అవ్వాలి. గత ఒక 1 వీక్ నుంచి చాలా ఎండలుగా ఉన్నాయి. మీరు గబగబా టెస్ట్ చేయించుకుంటుకోండి, మధ్య మధ్యలో వాటర్ తీసుకోండి, వీలైతే టెంకాయ నీళ్ళు తెప్పించుకొని తాగండి. ఎందుకంటే పడిపోయే ప్రమాదం ఉంది గర్భవతులు. జాగ్రత్తగా చెకప్ చేసుకుని మీరు మీ బిడ్డల్ని క్షేమంగా కాపాడుకోండి. ఇంకోటి ఏంటంటే మీకు Aarogyasri card, Aadhaar card, bank పుస్తకము, అంగన్వాడీ పుస్తకం, ఈ 4 ఉంటే కాన్పైన వెంటనే డైరెక్ట్గా మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. ఎన్నిసార్లు చెప్పినా ఈ 4 ఉంటే మీరు ఏ పథకానికైనా అర్హులుగా ఉంటారు. అవి చేసుకోండి. అవి చేసుకొని కష్టపడి కొంచెం తిరిగితే మీకు ఎప్పటికీ అవసరమైనవి ఈ 4 మీ దగ్గర ఉంచుకోండి. ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు, అంగన్వాడీ పుస్తకము, బ్యాంక్ అకౌంటు. బ్యాంక్ అకౌంట్ డబ్బులు కూడా ఉండక్కర్లే, జీరో అకౌంట్తో ఏమి లేకుండా కూడా ఓపెన్ చేస్తున్నారు. ఇప్పుడు స్టేట్ బ్యాంకుల్లో కూడా చేస్తున్నారు అని చెప్పారు. ఏజ్ తక్కువ ఉన్న, ఇంతకుముందు ఏజ్ తక్కువ ఉంటే మైనర్ అకౌంట్లు ఓపెన్ చేసేవాళ్ళు కాదంట. కానీ ఇప్పుడు ఏజ్ తక్కువ ఉన్నా కానీ మైనర్ అకౌంట్ ఉన్నా ఓపెన్ చేస్తామంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇవి చేయించుకొని మీరు కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
మీరు కట్టుకోండి
తీసుకోండి.
సార్. ఒక దగ్గరే జరగండి సార్. మేడం మీరు సార్ సార్ మేడం ఒక సెకండ్ మేడం, ఒక్క నిమిషం సార్, వీడియో మీరు ఇవ్వండి సార్. సార్ చూడండి సార్. Okay sir.
సాయికి పెడతాను. Okay sir. నాకు సార్ ఇంకో అట్టే ఉంది sir. Sir sir okay sir.
నాన్న.
వాళ్ళు రారు, బాగా రారు.
కవర్లు పెట్టారు.
నేను తట్టుకుంటాను. ఓన్లీ ఫర్నేస్ మెటీరియల్, జస్ట్ ఫర్నేస్ బట్టీలకు ఉపయోగం. మనం A grade B grade కూడా సి గ్రేడ్ మైన్లో వాళ్ళకి పనికిరాని రాయి మనకు వచ్చేది. మనకు డెలివరీ 1250 ఇస్తాం. పౌడర్ చేసి ఇప్పుడు స్టీల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి కదా, పెద్ద పెద్ద బర్నర్స్ ఉంటాయి కదా, ఆ ఐరన్ కరగదీసి ఆ బౌల్స్ అంతా సరౌండింగ్ అంతా మందు పోయి మేము చేస్తాం మెటీరియల్. ఒక 2-3 హీట్స్కి ఏంటంటే ఇది పడిపోతుంది. పడిపోయిన దాన్ని పక్కన పెట్టి మళ్ళీ కొత్తగా చేస్తా. అంటే ఆ హీట్ బయటికి పోకుండా ఎక్కువ మనం అంతే, ఇంకేమీ లేదు. కానీ మాస్ మన ఇండస్ట్రియల్ మైనింగ్స్.